ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌ని చంద్రబాబు గారు వచ్చాక రద్దు చేశారు కదన్న! ఎలా చూస్తారు?
ఆ! అది బావుందండి.
హ్మ్.
మన ల్యాండ్ మీద మన ఇది ఉండాలి గానీ, ఆహ్, జగను బొమ్మ ఎందుకు? ఎవరిదైనా సరే రాజముద్ర ఉండాలి. అంతేగాని ఒకరి బొమ్మ పెట్టుకొని వాళ్ళతో మనం స్థలం కొనుక్కోవడము, మన ఇది చేసుకోవడము, ఇంకొకరు మీద ఏ ఇంకొకరి బొమ్మ వేసి చేయడము అది పద్ధతి కాదు. దానివల్ల కూడా ఆయన కొంచెం దెబ్బతిన్నాడు జగన్. ఆ కొన్ని నిర్ణయాలు తను పర్సనల్‌గా తీసుకుని కొంచెం ఇది చేశాడు. అందులో ఆయన చుట్టూ చేరిన వాళ్ళు భజన పరులు. ఆ భజనలకి ఆయన తెలుసుకోలేక ఇదయ్యాడు. దానివల్ల కొంచెం దెబ్బతిన్నాడు. లేకపోతే మరీ అంత ఘోరంగా ఇదయ్యేవాడు కాదు.
ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా మొన్న వ్యాఖ్యలు చేశారు. పథకాలు సంక్షేమ పథక సంక్షేమ పథకాలన్నీ చంద్రబాబు గెలిచేంత వరకే అడ్డం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేయట్లేదన్నారు.
ఎందుకు చేయడం లేదు? ఆరు గంటలకి పెన్షన్ ఇచ్చారు ఇవాళ వచ్చి.
హ్మ్.
ఇంకా అంతకన్నా ఏం కావాలి? మరి ఫ్రీ బస్ అంటున్నారు. త్వరలో అన్నీ ఒక్కొక్కటి సర్దుకోవాలి కదా! బోలెడంత అప్పులు ఉన్నాయి. వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఇన్కమ్ మరి చేసుకోవాలి కదా! బాగుంది పరిపాలన, బాగుంది.
ఇప్పుడు మీరు జగన్‌ని చూసారు, చంద్రబాబుని చూసారు.
ఉమ్.
వీళ్ళిద్దరి మధ్య తేడా ఏంటి?
chandrababu naidu అనుభవజ్ఞుడు. ఆయన ఏది చేసినా కూడా ముందు ఆలోచనతో చేస్తాడు. ఈయన జగన్ ఏంటంటే సొంత నిర్ణయాలు ఎప్పటికప్పటికి నిర్ణయం తీసుకుంటాడు. ఆ తర్వాత దాని ఎఫెక్ట్ తర్వాత ఉంటుంది. అసలు అమరావతి కట్టకుండా అమరావతి వైజాగ్ అని చెప్పి చెప్పడమే పొరపాటు. ఎందుకంటే మోడీ వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత ఒకటిని నిర్ణయించుకున్న తర్వాత దాన్ని అమలు జరపాలి. కానీ అలా కాకుండా నేను వైజాగ్ ఇస్తాను, మూడు క్యాపిటల్ పెడతాను, కర్నూలులో ఇచ్చేస్తాను అంటే జనాలు ఎలా ఒప్పుకుంటారు? ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు రైతులు, వాళ్ళు ఏమైపోతారు? రోడ్లన్నీ వేశారు, కొన్ని బిల్డింగ్లు కట్టారు, అవన్నీ పాడుపడిపోయినాయి. ఇప్పుడు అవన్నీ రిపేర్ చేయాలంటే బోల్డంత డబ్బు కావాలి. అవన్నీ మరి నాశనం చే అసలు రావడమే ప్రజావేదిక పడగొట్టేస్తాడు. అది తప్పు కదా. ప్రజావేదిక అనేది ఎవరైనా వాడుకోవచ్చు. ఇప్పుడు జగన్ వాడుకుంటే తప్పేముంది, ఆయనైనా వాడుకోవచ్చు,
ఓకే.
జగన్ గారు కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
కానీ అది పడగొట్టేశారు, దానివల్ల వెయ్యి కోట్లు లాసు. అది ఎవరికి? ప్రభుత్వానికే కదా లాసు. మరి ఇలాంటి కొన్ని కార్యక్రమాలు అలాగని కట్ట మీద ఇంకేమన్నా తీసారా? ఇంకెవరు ఏమి ముట్టుకోలేదు, ఆయనది ఒకటే పడగొట్టేశారు.
హ్మ్.
అది కక్ష తీర్చుకోవడమే కదా.
ఇప్పుడు కొడాలి నాని గురించి ఏం చెప్తారన్న?
ఆయన గురించి మనకు పెద్దగా తెలియని కొడాలి నాని బూతులు నాని అంటారు, కొడాలి నాని కదా. ఆయన మాట్లాడితే బూతులు వస్తుంది. ఆయన గురించి ఏం చెప్తాం మనం?
అంటే ఆయన వ్యా- కొన్ని వ్యాఖ్యలు చేస్తారు గవర్నమెంట్‌లో ఉండగా. chandrababu naidu గనుక గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, chandrababu naidu బూట్లు తుడుస్తా అన్నారు. ఇప్పుడు అసలు మీడియా ముందుకు కూడా రావట్లేదు కదా!
రాడు. ఎందుకు? అవన్నీ ఒట్టి మాటలు. అవన్నీ వస్తే ప్రజలు గెలిపించే వాళ్ళుగా. అదంతా నిజమైతే ఇప్పుడు ప్రజలు వద్దనుకొని చీకొట్టిన తర్వాత ఇంకా నేను బూట్లు తుడుస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అంటే ఇంకా ఉపయోగం ఉంది.
హ్మ్.
తుడిచినా ఒకటే, తుడకపోయినా ఒకటే.
ఇప్పుడు రోజా గురించి ఏం చెప్తారు?
నేను రోజే అంటే ఆవిడే తన భజన పరురాలే. చంద్రబాబు నాయుడు ఈయన చంద్రబాబు నాయుడిని విమర్శించడము, లోకేష్ని విమర్శించడం, చీరలు పంపిస్తాననడం అది తప్పు కదండి. ఇప్పుడు వాళ్ళు రాజకీయ నాయకులు, అనుభవజ్ఞుడు, నలభై సంవత్సరాల అనుభవం ఉంది చంద్రబాబు నాయుడు. ఆయన ఇంట్లో వాళ్ళని కూడా పర్సనల్గా లాగారు, అది తప్పు కదా, చాలా తప్పు కదా అది. ప్రజలు ఎవరు దానికి హర్షించరు.
ఇప్పుడు ఇసుక ఫ్రీ ఇచ్చారు కదన్న బాబు గారు వచ్చిన తర్వాత, ఎలా ఎలా చూస్తారు దాన్ని?
అవును,
ఎలా ఉంది మీకు?
ఇప్పుడు మంచి పద్ధతి అండి. ఇప్పుడు ఇల్లు దానివల్ల కన్స్ట్రక్షన్స్ పెరుగుతాయి.
ఇప్పుడు గత గత ప్రభుత్వంలో ఒక లారీ కొనాలంటే యాభై వేలు అరవై వేలు ఉండేది, ఇప్పుడు చాలా తక్కువకే వస్తుంది కదా.
ఇసుక అవునవును అవును, అదే మంచి పని చేశారు అనుకోండి కదా. దానివల్ల కన్స్ట్రక్షన్స్ పెరుగుతాయి, లేబరు బతుకుతారు. అనేక మంది తాపి మేస్త్రులు అయితేనేమి, లేబర్ కూలీలు అయితేనేమి, వీళ్ళందరూ కూడాను ఉపాధి కల్పిస్తున్నట్టు అనమాట. దానివల్ల గవర్నమెంట్ బాగుందండి.
ఎలా ఉంది గవర్నమెంట్ మీకు?
chandrababu naidu మంచి పథకాలు పెట్టాడు, పెన్షన్ ఇస్తున్నాడు ఆరు గంటలకి, బాగుంది, చాలా బాగుంది. డెవలప్ చేస్తాడని నమ్మకం ఉంది. అమరావతి, పోలవరం ప్రాజెక్టులు చేస్తాడు పవన్ కళ్యాణ్.
ఇప్పుడు రాష్ట్రంలో అరాజకాలు చేస్తున్నారు అంటున్నారు కదా.
అరాజకాలు ఎవరు చేస్తున్నారు? chandrababu naidu ఏం చేయడం లేదు అరాజకాలు. ఆల్రెడీ అరాజకాలు అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి పడక ఏదో ఇచ్చేస్తున్నారు కానీ ఇతని మీద పెడుతున్నారు కానీ chandrababu naidu పరిపాలన బాగుంది.
అదే మనం
కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మంచిగా చేస్తున్నారు,
ఎలా ఉంది అన్న పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. పవన్ కళ్యాణ్ మంచి నిర్ణయాలు తీసుకున్నాడు. chandrababu naidu అనుభవజ్ఞుడు కదా, బాగుంది, చాలా బాగుంది.
ముప్పై ఆరు మందిని చంపేశారు అంటున్నారు కదన్న.
అవన్నీ ఒకటి మాటలేండి. ముప్పై ఆరు మంది వాళ్ళకేదో పర్సనల్ గొడవలతో పోయారు కానీ అది రాజకీయం చేస్తున్నారు కానీ రాజకీయంగా ఏమీ లేదు. అలా అనుకుంటే జగన్ ప్రభుత్వంలో బోల్డ్ అని జరిగినాయి కదా, అవన్నీ లెక్కేసుకుంటారు. chandrababu naidu పరిపాలన బాగానే ఉంది. అలా అనుభవజ్ఞుడు, మోడీ సహకారం ఉంది, ఎన్డీఏ కాబట్టి సాధిస్తాడని అనుకుంటున్నాం మరి అందరికీ.